రాగల కొద్ది గంటల్లో ఏపీలో ఫ్లాష్ ఫ్లడ్స్ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్స్ ముప్పు పొంచి ఉంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి. ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల వర్షం కురిసే ఛాన్స్ ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షపాతం నమోదవుతుంది. ఏపీ వాసులారా, your attention please. రాబోయే కొన్ని గంటల వరకు ఏపీలోని కొన్ని జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్స్ ముప్పు పొంచి ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వార్నింగ్ బెల్స్ మోగిస్తోంది. పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్స్ ముప్పు పొంచి ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం చెబుతోంది. పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలు, ఈ మూడు జిల్లాలు కూడా ఒకసారి మనం టీవీ నైన్ స్క్రీన్ పైన చూడొచ్చు. ఈ జిల్లాల వాసులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతోంది. ఇక ఏపీలో వాతావరణం ఎలా ఉంటుందో కూడా ఒకసారి మనం ఫోకస్ చేద్దాం. ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ మనకు కనిపిస్తోంది. అలాగే రాగల ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉంది. ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల వరకు వర్షం పడొచ్చు. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ లో కనిపిస్తున్న దృశ్యాలు, ఎల్లో కలర్ లో కనిపిస్తున్న ఈ ప్లేసెస్ అన్నిటికీ కూడా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అంటే కొన్ని చోట్ల భారీ వర్షపాతం పడే ఛాన్స్ ఉంది. విశాఖ తీరంలో బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. దీనికి తోడు ఏడు పాయింట్ రెండు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం ఆవరించి ఉందంటున్నారు విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ కుమార్.
వర్షాలకి వరద నీరు ప్రవహిస్తుంది, చాలా చోట్ల ఎక్కడెక్కడ స్టాగ్నెంట్ అయిపోయింది. ఫ్లాష్ ఫ్లడ్స్ అలర్ట్స్ ఏదైనా ఉన్నాయా?
ఈరోజు అయితే కొన్ని గంటల వరకు అటువంటి పరిస్థితి ముఖ్యంగా పల్నాడు, ప్రకాశం, నంద్యాలకు ఉన్నట్టు కనిపిస్తుంది. ఒకటి, మాకున్న సాంఖ్యకీయ నమూనాల ప్రకారం చిన్న అల్పపీడనం మళ్ళీ తర్వాత వచ్చే అవకాశం పద్దెనిమిది తర్వాత కనిపిస్తుంది. కాకపోతే దాన్ని కంటిన్యూస్గా మానిటర్ చేసి తెలియజేస్తాము. ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మేము మిగతా సెక్టర్స్కి సరైన సూచనలు, హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.